Rajinikanth gold smuggler గా నటిస్తున్న సినిమా కూలీ. ఈ సినిమాలో విలన్ పాత్ర కోసం nagarjuna ను సంప్రదించినట్టు వార్తలొచ్చాయి. దీనికి కారణం దర్శకుడు లోకేష్ కనకరాజ్ గతంలో విలన్ పాత్రల కోసం కూడా స్టార్ హీరోస్ విజయ్ సేతుపతి, సూర్య, సంజయ్ దత్తులను తీసుకున్న సంగతి తెలిసిందే. ఇలాంటి ట్రాక్ రికార్డు ఉంది కాబట్టి కూలీ సినిమా కోసం అతడు nagarjuna ను విలన్ గా తీసుకోబోతున్నట్టు ప్రచారం జరిగింది. కానీ నాగ్ టీం దాన్ని ఖండించింది. మరోవైపు ధనుష్ హీరోగా శేఖర్ కమ్ముల దర్శకత్వంలో రూపొందుతున్న కుబేరలో nagarjuna కీలక పాత్ర పోషిస్తున్నాడు. vijay devarakonda గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నేషనల్ క్రష్ రష్మిక తాజాగా ఒక ఇంటర్వ్యూకి హాజరై విజయ్ దేవరకొండపై ఆసక్తికర కామెంట్స్ చేసింది. ఎవరితోనైనా ఫస్ట్ టైం మాట్లాడాలంటే చాలా భయమేస్తుందని, ఒకటి రెండు రోజులు అయితే గానీ వారితో కలిసిపోవడం కష్టం అంటూ వెల్లడించింది. అయితే గీత గోవిందం చిత్ర షూటింగ్ సమయంలో విజయ్ దేవరకొండతో కలిసి నటించడానికి చాలా భయపడిపోయానని, కానీ ఆయన చాలా కూల్ గా ఉంటారని చెప్పుకొచ్చింది. విజయ్ సెట్లో ఉంటే వెదర్ పాజిటివ్ గా ఉంటుందని చెప్పింది. ప్రస్తుతం రష్మిక చేసిన కామెంట్లు నెట్టింట వైరల్ అవడంతో బ్యూటిఫుల్ కపుల్ అంటూ క్యూట్ కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. మలయాళ భామ mamitha baiju అంటే ఇప్పుడు యూత్ ఆడియన్స్ అంతా ఫిదా అవుతున్నారు. ప్రేమలు సినిమాతో అమ్మడు సౌత్ ఆడియన్స్ అందరినీ తన మాయలో పడేసుకుంది. ఆమె నెక్స్ట్ తెలుగు సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రేమలు సినిమాలో మమిత క్యూట్ లుక్స్ తో తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. ప్రేమలు తెలుగులో సక్సెస్ కావడానికి కూడా మమిత ఒక కారణం. అయితే ప్రేమలు హీరోయిన్ మమిత తెలుగులో ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా ఓకే చేయలేదు. రెండు మూడు కథలు విన్నా వేవి నచ్చలేదని తెలుస్తుంది. ఫైనల్ గా మైత్రి మూవీ మేకర్స్ తో మమిత సినిమా ఫిక్స్ అయ్యిందట. ఈ సినిమాలో కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటిస్తాడని తెలుస్తోంది. మెగా ఫ్యామిలీలో త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయని జోరుగా ప్రచారం సాగుతోంది. మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ హీరోయిన్ మెహ్రీన్తో ప్రేమలో ఉన్నాడని వార్తలు ఊపందుకున్నాయి. అంతేకాదు త్వరలో వీళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకోబోతున్నారని టాక్. మెగాస్టార్ chiranjeevi, pawan kalyan ప్రస్తుతం బిజీగా ఉండడంతో ముహూర్తాలు వాయిదా వేశారట. అయితే ఈ విధంగా వస్తున్న రూమర్స్ పై మెగా పీఆర్ టీం స్పందించింది. ఈ పెళ్లి వార్తల్లో ఏమాత్రం నిజం లేదని కొట్టిపారేసింది. ఆయన పెళ్లి గురించి ఏదైనా విషయం ఉంటే మేము అఫీషియల్ గా అనౌన్స్ చేస్తాం, ఇలాంటి అబద్ధాలను ప్రచారం చేయకండి అని టీం క్లారిటీ ఇచ్చింది. తెలుగులో రీ రిలీజ్ల ట్రెండ్ కొనసాగుతుంది. రీ రిలీజ్లకు అభిమానుల నుంచి కూడా మంచి స్పందన వస్తోంది. కాగా ఆగస్టులో రీ రిలీజ్ల ధమాకా మరింత ఎక్కువగా ఉండనుంది. Super star Mahesh Babu August తొమ్మిదిన తన నలభై తొమ్మిదవ పుట్టినరోజు జరుపుకోనున్నారు. ఈ స్పెషల్ డే సందర్భంగా ఒక్కడు, మురారి సినిమాలు రీ రిలీజ్ కానున్నాయి. Megastar Chiranjeevi blockbuster movie Indra సుమారు ఇరవై రెండేళ్ల తర్వాత chiranjeevi పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఈ మూవీ మళ్లీ థియేటర్లోకి రానుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలై భారీ హిట్ సాధించిన siva movie nagarjuna పుట్టినరోజైన ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన రీ రిలీజ్ కానుంది. పవర్ స్టార్ pawan kalyan ఈ ఏడాది సెప్టెంబర్ రెండవ తేదీన తన యాభై ఆరవ పుట్టినరోజు జరుపుకోనున్నారు. ఈ సందర్భంగా ఆ రోజున బ్లాక్ బస్టర్ చిత్రం gabbar singh re release కానుంది.